మెకానిక్కుల సమస్యలు పరిష్కరించడంలో తన వంతు సహకారం అందిస్తానని ఒంగోలు శాసనసభ్యులు damacharla janardhan రావు అన్నారు. మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెకానిక్ డే కార్యక్రమం సందర్భంగా పాత జడ్పీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు.
సైనికుడు ప్రాణాన్ని
జై మెకానిక్, జై మెకానిక్.
రాఘవ్ గారు.
ఏ బుల్లెట్ ఎవరిది?
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై దామచర్ల మాట్లాడుతూ మెకానిక్గా చిన్నప్పటి నుండి పనిచేస్తూ అంచెలంచెలుగా దాయనేని ధర్మ ఎదిగారని, ఆయన్ను ఆదర్శంగా తీసుకుని మెకానికులు ఉన్నత స్థానాలు అధిరోహించాలని అన్నారు. నిత్యం శ్రమజీవులుగా మీరు పనిచేస్తూ మీ జీవన బోధన కడుపు నింపుకుంటున్నారని, మీ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి తన వంతు ప్రయత్నం చేస్తానని అన్నారు. దాయనేని ధర్మ మెకానిక్ అనే కాకుండా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ మంచి స్థాయిలో ఉన్నారని, మీరందరూ కూడా కేవలం వృత్తితో పాటు సామాజికంగా జరిగే సమస్యల పట్ల అర్థం చేసుకుని ప్రజలకు కూడా చేదోడు వాదోడుగా ఉండాలని ఆకాంక్షించారు. మెకానికులందరికీ మెకానిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. ర్యాలీలో ఒంగోలు పట్టణం పొదిలి చీమకుర్తి మెకానిక్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని అంజయ్య రోడ్డు నుండి బయలుదేరి మెకానిక్ అసోసియేషన్ కార్యాలయం వరకు నిర్వహించారు.
టూ వీలర్స్ మెకానిక్స్ డే సందర్భంగా మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షుడిగా మన ధర్మ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఇదివరకు ఎప్పుడూ లేదు, ఈ మధ్యకాలంలోనే అన్ని జిల్లాలు తిరిగి అన్ని ప్రాంతాలకు వెళ్ళి మెకానిక్స్ చేసే పరిస్థితులు, బాధలు తెలుసుకొని ఈరోజు ఒక అసోసియేషన్ కూడా క్రియేట్ చేసుకొని 2017లో ఈ మెకానిక్స్ అసోసియేషన్ కూడా ఫామ్ చేసుకున్నారు. దానికి మనస్ఫూర్తిగా మీ అందరిని కూడా అభినందిస్తున్నా. ఎప్పుడు కూడా యూనిటీగా ఉంటేనే ఏ పనైనా చేసుకోవచ్చు. అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఏ పనైనా అవుతుంది, ఏదైనా కూడా మీ దగ్గరికి వస్తుంది. అంతేగాని గ్రూపులుగానో లేకపోతే ఇంకో విధంగానో ఉంటే ఏ పనులు జరగదు. ఒకరు ఒకరు తన్నుకోవటం తప్పితే ఏ పని జరిగే పరిస్థితులు ఉండవు. అలాంటిది ఈరోజు మన ఒంగోలులో కూడా ఈరోజు మంచి కార్యక్రమాన్ని పెట్టారు. పోయినసారి కూడా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో కూడా ఆ రోజు మనకి నూతలపాడులో ఒక మంచి కార్యక్రమం చేసి ఆ రోజు పరిస్థితులన్నీ కూడా ఆ రోజు ధర్మా ఉండేసి మొత్తం కూడా ఆ రోజు లోకేష్ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా నా మోటార్ సైకిల్ కూడా ధర్మ రిపేర్ చేసేవాడు. అప్పటి నుంచి చదువుకునేటప్పటి నుంచి, అంటే అప్పటి నుంచి నాకు సంబంధాలు ఉండేవి. నేను అప్పుడు చిన్నప్పుడు నా మోటార్ సైకిల్ రిపేర్ అంటే నేను కూడా ఆడే కూర్చునేవాడిని, కూర్చొని రిపేర్ చేయించుకొని తీసుకొని పోతుండేది. అలాంటిది వీళ్ళ షాపులో ఆ రోజు కూర్చున్నప్పటి నుంచి ధర్మ తెలుసు. ధర్మ అప్పటి నుంచి కూడా ఒక కమిట్మెంట్గా, ఒక పద్ధతిగా పార్టీలో పనులు కానీ, అదేవిధంగా అతను మెకానిక్ నమ్ముకున్న వృత్తిని కానీ, దాంతోపాటు అతనితో పాటు ఇంతమందిని ఈరోజు ప్రోత్సహించటం, ఈరోజు దానికి ఒక కమిటీగా ఒక ఫామ్ చేసుకోవటం, అసోసియేషన్గా ఒక మంచి కార్యక్రమం ఇది. తప్పకుండా భవిష్యత్తులో మీకు కూడా ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, అందులో సైకో ప్రభుత్వం పోయింది, కష్టకాలం పోయింది, అన్నీ కూడా మంచి రోజులు వచ్చినాయి మనందరికి కూడా. ఖచ్చితంగా మన దానికి కూడా మీరు ఏదైతే మేజర్ సమస్య ఇబ్బంది పడుతున్నారో దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా దాన్ని మీకు వచ్చేటట్టుగా, మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
ఇవాళ Ongole two wheeler workers welfare association తరఫున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొత్తపట్నం కానీ, సింగరాయకొండ కానీ, టంగుటూరు కానీ, చుట్టుపక్కల అన్ని ఊళ్ళు, పొదిలి, చీమకుర్తి అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే మనం కార్మికులుగా ఉంటూ ఎన్నో కష్ట నష్టాల్ని కొట్టాడుతూ ఉన్నాం. అట్లాగే ఇప్పుడు BS6 latest technology కానీ, అట్లాగే ఇంకా మనకి పరికరాలు BS6 సంబంధించినటువంటి టూల్స్ కానీ అవన్నీ కూడా మనం పోయినసారి నూతలపాడులో దామచర్ల అన్న జనార్దన్ అన్న గారి సూచనలతోటి మన నారా లోకేష్ గారితో ఆ రోజు అక్కడ నేను మెకానిక్ గ్యారేజ్ నిర్వహిస్తే చాలా గొప్పగా ఈ రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా ఒంగోలు పేరు మోత మోగి ఇక్కడ లోకేష్ ఆ రోజు నుంచి మన అసోసియేషన్ కి ఒక గొప్ప వైభవాన్ని రాష్ట్రంలో కలిగించారు. అట్లాగే జిల్లా
पण मैदान गाजवता आले पाहिजे. मग समोर कोणीही असो, पुढच्या वेळेस.
వైభవంగా ఒంగోలులో ఇంత పెద్ద ఎత్తున జరుపుకున్నందుకు సహకరించినటువంటి అసోసియేషన్ సభ్యులకి, అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి అసోసియేషన్ అందరి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ
శుభాకాంక్షలు చెప్పండి.